ఏమయా సాంబ శివ శివ, ఏమయా సాంబ శివ శివ, కైలాసవాస ఏమయా సాంబ శివ శివ. ఏమయా స్వామి సొమ్ములేమి లేకపోయేనా, ఏమయా స్వామి సొమ్ములేమి లేకపోయేనా, పాములను ధరించుటేమి పాపమో శివ శివ, ఏమయా సాంబ శివ శివ. ఎగ్గులేని పరిమళములు ఎన్ని అయిన గలవు నీకు, ఎగ్గులేని పరిమళములు ఎన్ని అయిన గలవు నీకు, బుగ్గిబూసుకొనుట ఎంత పుణ్యమో శివ శివ, ఏమయా సాంబ శివ శివ. వెర్రివాడవైతెగావు వెండి కొండ దొరవు నీవు, వెర్రివాడవైతెగావు వెండి కొండ దొరవు నీవు, పురెలో భుజించుటెంత భావ్యమో శివ శివ, ఏమయా సాంబ శివ శివ, కైలాసవాస ఏమయా సాంబ శివ శివ. మూడు మూర్తులకును నీవు మూలమైన దేవుడవై, మూడు మూర్తులకును నీవు మూలమైన దేవుడవై, కూడు భిక్షమెత్తుటెవరి కోసమో శివ శివ, ఏమయ్యా సాంబ శివ శివ. అందలములు పల్లకీలు అశ్వములును గలవు నీకు, అందలములు పల్లకీలు అశ్వములును గలవు నీకు, ఎద్దునెక్కి తిరుగు సుఖమదేమయా శివ శివ, ఏమయా సాంబ శివ శివ. మేటి దేవుడైన నీవు మంచు కొండ విడిచి ఇటుల, మేటి దేవుడైన నీవు మంచు కొండ విడిచి ఇటుల, కాటి వెంట తిరుగుటెంత కర్మమో శివ శివ, ఏమయా సాంబ శివ శివ. నరసు చామత్తి లక్ష్మి నరసు నిన్ను వేడినాను, నరసు చామత్తి లక్ష్మి నరసు నిన్ను వేడినాను, అరసి బ్రోవవేమి అన్యాయమో శివ శివ, ఏమయా సాంబ శివ శివ. కైలాసవాస ఏమయా సాంబ శివ శివ, కైలాసవాస ఏమయా సాంబ శివ శివ.